ఈరోజు మా ఫ్యామిలీతో అయితే శిల్పారామం అయితే వచ్చాను. ఇప్పుడే ఎంట్రీ అవుతున్నాం అందరం అయితే. ఇప్పుడైతే ఇక్కడ క్యాష్ కౌంటర్ దగ్గర టికెట్స్ తీసుకోవాలంట. ఇక్కడ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ గుర్రము మీద కూర్చున్నాడు ఒక రాజు. ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉంది. ఇదే మెయిన్ ఎంట్రన్స్ శిల్పారామము. ఇక్కడనైతే టికెట్స్ బుక్ చేస్తుర్రు మాకు. పెద్ద గంటలు అవుతున్నాయి పైన. ఇక్కడ మా వాళ్ళు టికెట్స్ బుక్ చేస్తుర్రు. ఇప్పుడైతే ఎంట్రీ అయినాం అందరం. ఫస్ట్ వినాయకుని ఫోటో చూడండి ఎంత బాగుంది. వినాయకుని ఫోటో విగ్రహం. ఇక్కడ చిట్టి చిట్టి ఏనుగులు. ఇక్కడ అన్ని కాటేజెస్ ఉన్నాయి. ఇక్కడైతే సూపర్ గా ఉన్నాయి దండలు. ఇక్కడ అన్ని షాప్స్ ఉన్నాయి ఎంట్రన్స్ లో. ఇగో ఇక్కడ బట్టల షాపులు, చెప్పుల షాపులు. ఇక్కడ అదే పూజ సామాను చాలా బాగుంది. ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి. ఆకలైన వాళ్ళైతే ఇక్కడ వచ్చి తినేస్తున్నారు. బొమ్మలు అయితే సూపర్ గా ఉన్నాయి ఇక్కడ, ఎంత బాగున్నాయో. పార్లర్ ఉంది ఇక్కడ. పాప్కార్న్ బ్యాగులు చూడండి ఎంత బాగున్నాయో. బ్యాగులు అయితే వెరైటీస్ వెరైటీస్ అయితే చాలా బాగున్నాయి. మ్యాట్స్. ఇవి హోమ్ మేడ్, అది హ్యాండ్ మేడ్ అనుకుంటా కదా, బాగున్నాయి ఇవి. ఉయ్యాల బాగుంది. చైన్స్ అండ్ బ్యాంగిల్స్. ఇక్కడ బ్యాంగిల్స్ సూపర్ గా ఉన్నాయి కదా బ్యాంగిల్స్. ఇక్కడ ఫ్లవర్స్. శిల్పారామం వచ్చినామా మేమందరం మా ఫ్యామిలీతో, మా చిట్టి తల్లి, అమ్మ, అమ్మమ్మ, పొట్టోడు.
బాగుంది. చెక్కతో రెడీ చేసినవి బాగున్నాయి. ఇక్కడనైతే అన్ని బొమ్మలు ఎంత బాగున్నాయి కదా, వాల్ బొమ్మలు ఇవి. బా, కమ్మలు అయితే ఎంత బాగున్నాయి ఇక్కడ చూడండి. బుట్టీస్
ఎంత పడతాయో.
పెద్ద బుట్టాలు.
ఎట్లున్నాయి?
వావ్, సూపర్ ఉన్నాయి. ట్రయల్ చేస్తున్నాం మేమైతే ఇక్కడ. పెద్ద పెద్ద చైన్స్. బుద్ధుడి విగ్రహం అయితే చాలా బాగుంది. ఇందులో అన్ని బుద్ధుడి విగ్రహాలు ఎక్కువ ఉన్నాయి.